హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం చివరలో ఉన్నటువంటి పదాల యొక్క అర్థాలు నేర్చుకుందాం. ఇవి 10వ తరగతి విద్యార్థులకు కూడా చాలా ఉపయోగకరమైనవి. వీటిని చక్కగా నేర్చుకున్నట్లయితే మీకు మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, అంగన శ్రీ, అంబరం వస్త్రం, ఆకాశం, అంతరాళం లోపలి భాగం, అగ్రహారం బ్రాహ్మణ పండితులకు రాజులు బహుమతులుగా ఇచ్చే ఇండ్లు, భూములు, అనిదం పూర్వం అపూర్వం ఇంతకు ముందు లేనిది, అపూటం పూర్తిగా, అభిఘరించు నెయ్యిని బొట్లు బొట్లుగా వేయడం, అభీప్సితము కోరిక, అభ్యాగతుడు భోజన సమయమునకు వచ్చిన అతిథి, అర్ఘ్యపాద్యములు పూజ కొరకు కాళ్ళు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్ళు, అర్ధి యాచకుడు అడుగువాడు, అలతి కొద్దిగా, అలతి కొద్ది లేదా కొద్దిగా. మిగిలినవి చూడండి. ఆకర్ణించు విను, ఆచరణ నడత, ఆర్ద్ర తడిసిన, ఆశ దిక్కు, ఆసరా తోడు సహాయం అండ, ఇందుబింబం చంద్రబింబం, ఇడుట ఇచ్చుట, ఈవి త్యాగం, ఉడుగు నశించు, ఉద్దండ గొప్ప పొడవైన ఎక్కువైన, ఉదాసీనత నిర్లిప్తత, ఉద్ది జత జట్టు, ఉద్యమకారులు మార్పు కోసం ప్రయత్నం చేసేవారు, ఉన్నతి ప్రగతి, ఉపస్పర్శ స్నాన ఆచమనాదులు, ఉపాహారము అల్పాహారం టిఫిన్, ఉమ్రావులు ఉమ్రావులు ఉన్నత వంశీయులైన కళాపోషకులు, హెచ్చుతచ్చులు ఎక్కువ తక్కువలు, ఏకాగ్రత మనసును ఒకే విషయం మీద నిలిపి ఉంచడం, ఏపు అతిశయం, ఎక్కువ లేదా వికాసం. ఏరుతార్లు భేదాలు. జాగ్రత్తగా పరిశీలించండి. హెచ్చు తచ్చులు అంటే ఎక్కువ తక్కువలు అని అర్థం. ఏరుతార్లు అంటే భేదాలు అని అర్థం. జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఒక పచ్చరం ఒకే దుప్పటి, అంతా సమానమనే అర్థంలో మాట్లాడడం. వల్లదు గ్రహింపదు, ఇష్టపడదు. ఔదల నడినెత్తి. కందెరుగని కల్మషం తెలియని. కడగండ్లు కష్టాలు తిప్పలు. కమలానన కమలము వంటి ముఖము కలది స్త్రీ. కయ్య కాలువ. కర్దమం బురద అడుసు. కల్లోలం పెద్ద అల. కుటిలవాజీ కపట బుద్ధి కలవాడు లేదా మోసగాడు. కుటిలవాజీ కపట బుద్ధి కలవాడు లేదా మోసగాడు. కుబ్జ మరుగుజ్జు. కృపాణం కత్తి ఖడ్గం. కేలాకూలులు క్రీడా సరస్సులు. కైవారము చుట్టూరా వంది స్తోత్రము. కొటారి ఎత్తైన లేదా చివరి. క్రతువు యజ్ఞము. కేలాకూలులు అంటే ఏంటి? క్రీడా సరస్సులు. కైవారము అంటే చుట్టూరా వంది స్తోత్రము. జాగ్రత్తగా పరిశీలించండి. క్షేత్రం స్థలము పొలము. క్షోభ కలత. గంభీరం లోతైన. గర్జాట్టహాసం గంభీరమైన ధ్వని. గరిసే ధాన్యం భద్రపరిచే గది. గవిన్లు గుహలు. గీతిక చిన్న పాట. గుడిగెలు గుళికలు మందు బిళ్ళలు. గుమ్ములు ధాన్యాన్ని నిలువ ఉంచేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు. మళ్ళీ ఒకసారి వినండి. గుమ్ములు ధాన్యాన్ని నిలువ ఉంచేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు. గుల్ల ఖాళీ చిన్న గంప. గోమయం ఆవు పెండ. గోముఖం అలుకుట. పరిశీలించాలి. గోమయం అంటే ఆవు పెండ, గోముఖం అంటే అలుకుట. చతురంతయానం పల్లకి. చతురంతయానం అంటే ఏంటది? పల్లకి. చలువజోల చల్లని జోలపాట. చిత్తం మనస్సు. చిత్తశుద్ధి స్వచ్ఛమైన మనస్సు. చిరుతగండు మగ చిరుత. చీరానీకం వస్త్రముల సముదాయం. చీరానీకం అంటే వస్త్రముల సముదాయం. చుట్టకుదురు చుట్టబట్ట. చుట్టుకుదురు చుట్టబట్ట. చెవువారిచ్చు శ్రద్ధగా విను. చేముట్టి చేతి పిడికిలి. మిత్రులు గమనించాలి, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మొదటిసారి మా యొక్క వీడియోలు చూస్తున్న వారైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. చేముట్టి చేతి పిడికిలి. ఛత్రము ఛత్రి గొడుగు. ఛత్రము ఛత్రి గొడుగు. ఛాత్రులు విద్యార్థులు. జలజం తామర పువ్వు. జలధి సముద్రము. జాబు ఉత్తరం. జిగి కాంతి. జోదులు యోధులు. డుల్లు పడిపోవు చిక్కుకుపోవు. తండ్లాట బాధపడుట. తటాకం చెరువు. తప్పెట డప్పు. తరల చంచలమైన. తావు చోటు జాగా. తీండ్రించు ప్రకాశించు ప్రజ్వలించు మెలిపెట్టు దువ్వు. తెరవ శ్రీ. తేజము ప్రకాశం. దంష్ట్రలు కోరలు కోర పండ్లు. దప్తురం నమోదు పుస్తకం. దయిత భార్య. దస్తురుమాలు భుజాన వేసుకొనే కండువా.
దస్తురుమాలు అంటే భుజాన వేసుకునే కండువా. దవీయసి దూరమైనది. దవీయసి అంటే దూరమైనది. దానవేంద్రుడు రాక్షసరాజు. దానవేంద్రుడు అంటే ఏంటి? రాక్షసరాజు. ద్వాహాకవాటం ద్వారబంధం, తలుపు, దర్వాజా. ద్వాహాకవాటం అంటే అర్థాలేంటి? ద్వారబంధం, తలుపు, దర్వాజా. దిగుడు దీపపు గూడు, చిన్న గూడు. దుర్భరం భరింపరానిది. దూర్వహులు భారమును మోసేవి అంటే ఎడ్లు. దేవనది ఆకాశగంగా. దేవిడి సంపన్నులు నివసించే పెద్ద భవంతి. దేవిడి సంపన్నులు నివసించే పెద్ద భవంతి. దోయిలి దోసిలి. జాగ్రత్తగా పరిశీలించాలి. ధృతి ధైర్యం. ధృతి అంటే ధైర్యం. నందనవనం ఇంద్రుని ఉద్యానవనము. న దవీయసి దూరం కానిది. నిగమాంతము వేదాల చివరన ఉండునది ఉపనిషత్తు. నిగమాంతము అంటే వేదాల చివరన ఉండునది ఉపనిషత్తు. నిరతము ఎల్లప్పుడూ. నిరయం దుర్గతి నరకం. నీవారం ఒక విధమైన వరిధాన్యం. నుసలక ఆలస్యం చేయక, వ్యతిరేకించక. పంచజనులు పంచభూతముల వలన పుట్టినవారు మనుషులు. పంచజనులు పంచభూతముల వలన పుట్టినవారు మనుషులు. పక్షపాతము ఒక పక్షము వహించుట. పణం పందెం. పథం తొవ్వ మార్గము. పదం అంటే తొవ్వ మార్గం. పనుపు నియోగించు. పరార్థులు పరుల ప్రయోజనం కోరువారు. పరివేష్టించి చుట్టుకొని. పరివేష్టించి అంటే చుట్టుకొని. పసందు ఇష్టం. పసిడి చట్టువము బంగారు గరిటె. పాలిపెర గుర్తు చిహ్నం జాడ.
ప్రాయం వయసు. పుట్టి ధాన్యాన్ని కొలిచే కొలత, సుమారు 8 క్వింటాళ్ళు. పునర్నిర్మాణం తిరిగి నిర్మించడం. పురంధ్రులు ఇల్లాండ్రు. పూడువాము పింజర జాతికి చెందిన పాము. పేర్మి ప్రేమ గౌరవం. పొట్టాపతి ఆకలి బాధ. పోషాకులు పెళ్లి బట్టలు. పౌరాణికుడు పురాణము తెలిసినవాడు, చెప్పువాడు. పుల్లము విచ్చుకున్నది. అదేవిధంగా చూడండి మిగిలినవి. బంకులు ఇంటి ముందర ఎత్తుగా కట్టిన అరుగులు. బండజింకలు గబ్బిలాలు. గబ్బిలాలను ఏమంటాము? బండజింకలు అంటాం. బండారు పసుపు. బాకా వాద్య విశేషం. బుగులు భయం. బురుజు కోటను రక్షించే భటులు ఉండే ఎత్తైన నిర్మాణం. బురుజు అంటే కోటను రక్షించే భటులు ఉండే ఎత్తైన నిర్మాణం. భరణం జీతం. భాగీరథి గంగా. భాసిల్లు ప్రకాశించు. భూతము ప్రాణి. మగ్ధూరు నియమం. మచ్చకంటి చేపల వంటి కన్నులు గల స్త్రీ మీనాక్షి. మచ్చకంటి అంటే చేపల వంటి కన్నులు గల స్త్రీ మీనాక్షి అని అంటాము. మట్టసము నిండైనది. మత్తగంధేభం మదజల సువాసనలు గల ఏనుగు. మత్తగంధేభం మదజల సువాసనలు గల ఏనుగు. మాధుకరము ఇల్లిల్లు తిరిగి అన్నం సేకరించుకోవడం. మాధుకరము ఇల్లిల్లు తిరిగి అన్నం సేకరించుకోవడం. మరాళము హంస. మల్లెవడి తిరుగబడి. మహామారి మశూచి అమ్మ తల్లి. మహారవము పెద్ద చప్పుడు. మానితులు గౌరవింపబడినవారు. మాను చెట్టు. మానవకుడు బాలుడు పిల్లవాడు. మిత్తి మృత్యువు చావు లేదా వడ్డీ.
ముచ్చెలు చెప్పులు, ముష్టి పిడికిలి, మెండు ఎక్కువ అధికం, మెరిమెన ఊరేగింపు, మెరిచ్చు, మేనా పల్లకి మ్యాన, మోతెబరి ధనిక రైతు, యశము కీర్తి, యాది జేసుకొను గుర్తుకు తెచ్చుకొను, రివాజు సంప్రదాయం, రేగడి బంకమన్ను, రొద చప్పుడు, రొంపి బురద. లంఘించు దూకు, లగెత్తు పరుగెత్తు, లులితము చలించునది కదులునది, లేతీగబోడి లేత తీగ వంటి శరీరం గల స్త్రీ, వక్త్రము ముఖం, వణిక్పుంగవులు శ్రేష్ఠులైన వ్యాపారులు, వదాన్యుడు దాత, వనజనేత్రి తామర పువ్వుల వంటి కన్నులు గల స్త్రీ, వర్షం ఏడాది సంవత్సరం, వర్ణి బ్రహ్మచారి, వస వాక్కును శుద్ధి చేసే ఔషధ మూలిక, వసుధ భూమి, వాంఛితము కోరిక, వాహాపూరము జలప్రవాహం, వాంగ్మయం వాక్కులతో ప్రచురమైంది సాహిత్యం, వాజ్రేయ వజ్రతుల్యమైన, వాత్సల్యం పుత్రాదుల యందుగల స్నేహభావం, వారి నీళ్ళు, వార్ధి సముద్రం, విక్రమము పరాక్రమము, విద్వత్తు పాండిత్యం, విద్వాంసుడు పండితుడు. విప్రగృహం బ్రాహ్మణుల ఇల్లు, విభావళి కాంతుల వరుస, వీడు పట్టణం, వేడు ఎవడు, వైజయంతి విజయ చిహ్నము, విష్ణువు మెడలోని దండ, వైభాతికము ప్రాతకాలానికి సంబంధించింది, చక్రధనుస్సు సింగిడి ఇంద్రధనుస్సు, శిలోంచ ప్రక్రములు శిలాప్రక్రములు.
పొలాల్లో రాలిన కంకుల గింజలను ఏరుకొని బ్రతికేవాళ్ళు శిలోంచ ప్రక్రములు అంటే శిలాప్రక్రములు. పొలాల్లో రాలిన కంకులను ఏరుకొని బ్రతికేవాళ్ళు. ఉంచ ప్రక్రములు అంటే రోళ్ళ దగ్గర చెదిరిపడ్డ బియ్యపు గింజలు ఏరుకొని జీవనం సాగించేవాళ్ళు. షేరు ధాన్యమాన విశేషం, సుమారు 1, 1/4 కిలోలు. శౌరి విష్ణువు. శ్రావణాభ్రము శ్రావణ మాసపు మేఘము. శ్రీకరము మేలు కలిగించేది. సంధించుట ఎక్కుపెట్టుట, కూర్చుట. సంబురాలు వేడుకలు. సంయమి ఇంద్రియములను జయించినవాడు. సంరంభం వేగిరపాటు. సచివులు మంత్రులు. సన్న అస్తాదులచే చేసే సంజ్ఞ. సన్నిధానం సమీపం, ఆశ్రయం. సరళీకృత సులభతరంగా చేయబడిన. సవారీ వాహనం. సాళ్ళు వరుసలు. సింపులు పేలికలు, చింపులు. సిత తెల్లని. సీరపేండ్లు మురికి బట్టల్లో పుట్టే క్రిములు. సూడిగములు గాజులు, కడియములు. సొంపు అందం. సౌదామణి మెరుపు. స్కందం కొమ్మ, భాగం. హాజర్ జవాబు ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పేవాడు. హార్మ్యము ఎత్తైన మేడ. ధన్యవాదాలు.